Welcome to MASS T V. విజయవాడలో నూట ఇరవై నాలుగు అడుగుల భారతరత్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి పెద్ద ఎత్తున కుట్ర జరుగుతోందని యునైటెడ్ ఎస్సీ ఎస్టీ ఫోరం జిల్లా అధ్యక్షుడు భయ్యా రాజేంద్ర కుమార్, జిల్లా ట్రెజరర్ మో కృష్ణమూర్తులు పేర్కొన్నారు. విజయవాడలో నూట ఇరవై నాలుగు అడుగుల భారతరత్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి పెద్ద ఎత్తున కుట్ర జరుగుతోందని యునైటెడ్ ఎస్సీ ఎస్టీ ఫోరం జిల్లా అధ్యక్షుడు భయ్యా రాజేంద్ర కుమార్, జిల్లా ట్రెజరర్ మోతా కృష్ణమూర్తులు పేర్కొన్నారు. సోమవారం కాకినాడ ఇంద్రపాలెం వంతెన వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర రాజధాని అమరావతికి చేరువలో ప్రపంచం గర్వించదగ్గ విధంగా రూపొందించిన అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చివేసే ప్రక్రియలో భాగంగానే కొందరు దుండగులు చీకటి మాటున విధ్వంసానికి తెగబడ్డారని దుయ్యబట్టారు. విజయవాడ అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ ఈ నెల పన్నెండవ తేదీన కాకినాడ ఇంద్రపాలెం లాకుల వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో United S C S T forum vice president P Cherian, ప్రధాన కార్యదర్శి జి త్రినాథ్, కామరాజు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆ, విగ్రహం అక్కడ మన విజయవాడలో ఉన్నటువంటి స్మృతివనంలో మరి దాని పెడస్టల్ మీద కేవలము మరి జగన్మోహన్ రెడ్డి పేరుందనే ఉద్దేశంతో దాన్ని పగలగొట్టడం అనేది మొదటగా వారు చేసినటువంటి తప్పు. రెండు, అక్కడ విగ్రహ విగ్రహం లేకుండా చేయాలని మరి శతవిధాల ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాజ్యాంగ నిర్మాతని యొక్క విగ్రహాన్ని తొలగిస్తే దళితుల యొక్క మరి ఆగ్రహాన్ని ప్రభుత్వం తప్పకుండా చూడాల్సి వస్తుంది. ఈ రోజు మీరు శాసనసభలో కూర్చుని, లేకపోతే అసెంబ్లీలో కూర్చుని, లేకపోతే మీరు లోక్సభలో కూర్చుని చట్టాలు తయారు చేయడానికి అక్కడికి వెళ్ళడానికి కారకుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అని మీరు మొదటగా గ్రహించాలి. మరి అటువంటి నాయకుడి యొక్క విగ్రహాన్ని మీరు తొలగించాలి అని అనుకుంటే మరి దళితుల ఆగ్రహానికి తప్పకుండా మీరందరూ బలి కాక తప్పదు. ఏదో ప్రభుత్వం వచ్చింది, మేము ప్రభుత్వం చేస్తున్నాము, మేము బాగానే చేస్తున్నామని మీరు అనుకుంటా ఉన్నారేమో. దళితులు దయచేసి మీరు దళితుల జోలికిని, అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత జోలికిని మీరు రావద్దని మీకు ప్రత్యేకంగా ఈ ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎస్సీ ఎస్టీ ఫోరం అధ్యక్షుడు.
నా పేరు కృష్ణమూర్తి ఎం, విఎస్ఎస్ఎఫ్. విజయవాడలో స్మృతివనంలో ప్రతిష్ఠించినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని యొక్క పెడస్టల్ని కొంతమంది దుండగులు రాత్రిపూట వెళ్ళి పాడు చేశారు. అది అంబేద్కర్ భావజాలం మీద దాడిగా మేము భావిస్తున్నాం.
ఆ దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా, ఏ మతానికి చెందిన వారైనా, ఏ కులానికి చెందిన వారైనా, ఏ పార్టీకి చెందిన వారైనా ప్రభుత్వం వెంటనే స్పందించి వారందరినీ కఠినంగా శిక్షించాలని, సరైన దర్యాప్తు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ ప్రభుత్వం గాన పని చేయలేకపోతే ప్రభుత్వమే ఈ పని చేయించింది అని మేము భావించవలసి వస్తుంది వస్తుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళందరినీ శిక్షించి వాళ్ళందరినీ శిక్షించి అంబేద్కర్ విగ్రహం స్మృతివనంలో ఒక ఇద్దరు గన్మ్యాన్లని ప్రొటెక్షన్ కింద ప్రొవైడ్ చేయాలని ప్రభుత్వాన్ని ఈ ప్రెస్ ద్వారా కోరుకుంటున్నాం.